డైవర్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. The Hindu Marriage Act 1955 under section 13 divorce గురించి చెప్తుంది. విడాకులు అనే పదం నేటి సమాజంలో చాలా సర్వసాధారణమైపోయాయి. వైఫ్ అండ్ హస్బెండ్ భరించలేనంత స్థాయిలో వారి యొక్క టార్చర్స్ ఒకరిపైన ఒకరు ఉండడం వలన డైవర్స్కు దారితీస్తున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్లు వారి యొక్క అభిప్రాయాలు చాలా భిన్నంగా ఉండడం వల్ల కూడా డైవర్స్ తీసుకుంటున్నారు. నేటి సమాజంలో ఆధునిక పోకడలో డైవర్స్ అనేది చాలా ఎక్కువ అయిపోతున్నాయి. The Hindu Marriage Act under section 13 divorce గల కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైఫ్ అండ్ హస్బెండ్ వారి యొక్క పార్ట్నర్స్తో కాకుండా వేరొక వ్యక్తితోటి సెక్సువల్ రిలేషన్ పెట్టుకుంటే డైవర్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఈ ఇరువురిలో ఎవరైనా ఒకరిపైన ఒకరు మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ హెరాస్మెంట్ తీవ్ర స్థాయిలో, ఆ హింస అనేది తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు కూడా డైవర్స్ తీసుకోవచ్చును. అదేవిధంగా వైఫ్ అండ్ హస్బెండ్ భరించలేనంత సుఖ రోగాలు ఏదైతే లెప్రసీ కానీ, లేకపోతే సెక్సువల్ ట్రాన్సిట్ డిసీజే కానీ, సిఫిలిస్, గనేరియా లాంటి వ్యాధులు ఉన్నప్పుడు కూడా తప్పకుండా డైవర్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా మెంటల్ డిజార్డర్స్ అంటే వారిలో ఒక స్పృహ లేకపోవడం, అంటే సంసారం చేయాలన్నంత స్పృహ లేకపోవడం, వారిలో అనేక రకాలైన ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా డైవర్స్ తీసుకోవచ్చును. వైఫ్ అండ్ హస్బెండ్స్ వీరిలో ఎవరైనా కూడా వైఫ్ నుంచే కానీ హస్బెండ్ నుంచే కూడా 2 ఇయర్స్ దూరంగా ఉంటే, 2 ఇయర్స్ దూరంగా ఉన్నా కూడా డైవర్స్ తీసుకోవచ్చును. సన్యాసాశ్రమం స్వీకరించినా కూడా, గృహస్థ ధర్మాన్ని విడిచిపెట్టి సన్యాసాశ్రమాన్ని తీసుకున్నా కూడా తప్పకుండా డైవర్స్ తీసుకోవచ్చును. అదేవిధంగా వైఫ్ అండ్ హస్బెండ్ వీరిలో ఎవరైనా కానీ 7 సంవత్సరాలు కనబడకుండా మరి వెళ్తే తప్పకుండా కూడా డైవర్స్కి అప్లై చేసుకోవచ్చును. నిజంగా చూస్తుంటే నేటి సమాజంలో చాలా ఘోరాలు జరిగిపోతూ ఉన్నాయి. టుడే మ్యారేజ్ టుమారో డైవర్స్ అన్న చందంగా మారిపోతుంది. భరించలేని స్థాయిలో ఉంటున్నారు. వివాహాలు చాలా ఘనంగా జరిపిస్తే అది నూరేళ్ల మాదిరిగా ఉంటుంది అనుకుంటే అవి పూర్తిగా కూడా కనీసం ఒక 1 మంత్ లోపలనే పూర్తిగా ఆ పెళ్లి పెటాకులయ్యే పరిస్థితులకు దారితీస్తున్నాయి. ఏమైనప్పటికీ కూడా నేటి సమాజంలో హిందూ వ్యవస్థను, హిందూ సాంప్రదాయ పద్ధతులను కొనసాగించాలంటే మరి వారు ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేసుకోలేనంత సమాజంలో ఉండబట్టే ఇలాంటి డైవర్స్ అనేకంగా అనేకంగా ఫ్యామిలీ కోర్టులు కూడా చాలా ఎస్టాబ్లిష్ అయిపోతున్నాయి. కాబట్టి ఈ యొక్క డైవర్స్ అనేక కారణాలతో నిజంగా చూస్తే మీకు ఇష్టం లేకపోతే డైవర్స్ తీసుకోవచ్చును, కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని ఈ చంపడాలు, ఈ సూసైడ్లు చేసుకోవడం చాలా హేయమైన చర్య. కాబట్టి మనం చాలా సందర్భాలు చూసాము. ఏదైతే ఉందో రాజా రఘువంశీ కానీ, దాని తర్వాత ఐశ్వర్యరాయ్ ఉదంతం కానీ, తిరుమలరావుతో కలిసి అక్కడ ప్రైవేట్ సర్వేయర్ ఏదైతే తేజేశ్వరిని హత్య ఉదంతాలు మరొక ముందే చాలా కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి వీటిని నివారించాలంటే మీరు నిరభ్యంతరంగా ఆ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా కూడా ఒక ఏదైతే డైవర్స్ నోటీస్ పంపించి దాని తర్వాతకి మీరు కోర్టులో మీరు ఫైల్ చేసుకుని నిరభ్యంతరంగా ఒకరి నుంచి ఒకరు స్వేచ్ఛగా మీరు ఉండి మీ యొక్క జీవితాన్ని లీడ్ చేసుకోవచ్చు. కానీ చంపడాలు, ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఇవి చాలా దుర్మార్గం, చాలా హేయమైన చర్య. Thank you మిత్రులారా, thank you.